అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సిపాటి, narada మీడియాకి స్వాగతం. నూపూర్ శర్మని ఇస్లామిక్ ఛాందసవాదులు బెదిరించినటువంటి తీరుని హిందువులు ఎవరు కూడా మర్చిపోలే. అచ్చు ఇలాంటి ఘటనే మరొకటి తాజాగా జరిగింది. మహారాష్ట్ర నాసిక్లోని సరళా ద్వీపానికి చెందినటువంటి మహంత్ రామగిరిని కూడా ఇస్లామిక్ ఛాందసులు అలాంటి బెదిరింపులకి దిగారు. బంగ్లాదేశ్లో హిందువులు అలాగే హిందువుల దేవాలయాలపై జరుగుతున్నటువంటి హింసాకాండను నిరసిస్తూ రామగిరి స్వామి ఒక ప్రకటన విడుదల చేశారు. ఇది తమకు అభ్యంతరకరం అంటూ కొందరు ఇస్లామిక్ ఛాందసవాదులు వాదనకు దిగారు. అంతేకాకుండా సర్ తనసే జుదా, మొండెం తల వేరు చేస్తామంటూ బెదిరింపులు కూడా దిగారు ఆయన పైన. అంతేకాకుండా ఇస్లాం ప్రవక్త పైన మహంత్ అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారంటూ కేసులు కూడా పెట్టారు. ఆయన వ్యాఖ్యల్ని నిరసిస్తూ తమ బంద్ కూడా నిర్వహించారు. ఈ బంద్లోనే సర్ తన్సే జుదా అంటూ నినాదాలు చేశారు. వెంటనే స్వామీజీని అరెస్ట్ చేయాలంటూ ఛాందసులు డిమాండ్ చేస్తున్నారు. పరిస్థితిని గమనించినటువంటి పోలీసులు మహంత్ రామగిరికి భద్రతనిచ్చారు. అయితే ఇస్లాం ఛాందసుల వ్యాఖ్యలు, డిమాండ్లపైన మహంత్ రామగిరిజీ మహారాజ్ స్పందించారు. తాను ఎలాంటి కించపరిచే తప్పుడు వ్యాఖ్యలు చేయలేదని, తాను చేసినటువంటి వ్యాఖ్యలన్నీ కూడా వాళ్ళ పుస్తకాల్లోనే ఉన్నాయని స్పష్టం చేశారు. అనవసరంగా కోపం తెచ్చుకోవద్దని కూడా ఆయన కోరారు. తాను మాట్లాడింది నిజమేనని, పుస్తకాల్లో ఉంది కాబట్టే మాట్లాడానని అన్నారు. ఏ ఏ పుస్తకాల్లో? ఇస్లాం వాదులకు సంబంధించిన పుస్తకాల్లోనే, ముస్లింలకు సంబంధించిన పుస్తకాల్లోనే. ప్రతి ఒక్కరికి వారి సొంత అభిప్రాయం అంటూ ఒకటి ఉంటుందని, ఏమి చెప్పాలో అదే చెప్పానని ఆయన అన్నారు. ఇంతకీ మహంత్ స్వామీజీ ఏమన్నారో ఒకసారి తెలుసుకుందాం. ఓ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మహంత్ రామగిరి మాట్లాడుతూ, బంగ్లాదేశ్లో హిందువులపైన అకృత్యాలు జరుగుతున్నాయి, హిందువులమైనటువంటి మనం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఈ అరాచకాలు మరింత కొనసాగితే బంగ్లాదేశ్ లాంటి పరిస్థితి ఇక్కడ కూడా రావచ్చు. ఈ సమయంలోనే మహమ్మద్ ప్రవక్తకి సంబంధించిన ఒక ఉదాహరణను కూడా ఇచ్చారు స్వామీజీ. ఈ ఉదాహరణ ఇస్లామిక్ పుస్తకాల్లోనే ఉంది. అయితే ముస్లింలు తన వ్యాఖ్యలపైన అనవసర రాద్ధాంతం చేయడం పైన రామగిరి మహారాజ్ స్వామీజీ మాట్లాడుతూ, తాను కేవలం రాజధర్మం గురించి మాత్రమే మాట్లాడానని అన్నారు. భీష్మ పితామహుడికి యుధిష్ఠిరుడికి మధ్య జరిగినటువంటి సంభాషణను మాత్రమే చెప్పానని, అప్పుడు కృష్ణుడు భీష్మ పితామహుడిని కలవడానికి వెళ్ళినటువంటి సమయంలో భీష్ముడు కేవలం ధర్మం గురించి మాట్లాడాడని, అందులో రాజనీతికి సంబంధించిన అంశాలు కూడా ఉన్నాయని, రాజధర్మం గురించి భీష్ముడు చెప్పాడని మాత్రమే తన ఉపన్యాసంలో తెలిపానని స్వామీజీ పేర్కొన్నారు. ఈ సందర్భంలోనే స్వామీజీ తన ఉపన్యాసంలో భీష్మ పితామహుడి వ్యాఖ్యలను ఉటంకిస్తూ, ఏ రాజ్యంలోనైనా అన్యాయాన్ని రాజు సహించకూడదు, ఎవరైనా సరే అన్యాయాన్ని ఎదిరించేటువంటి శక్తి ఉన్నా ఎదిరించకపోతే అది పాపం చేసినట్టే లెక్క. అందుకే అన్యాయాన్ని ఎదుర్కోవాలి అని మాత్రమే మాట్లాడుకున్నాం. ఇదే సమయంలో బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హింస గురించి ప్రస్తావన వచ్చింది. ఎందుకంటే అక్కడ హిందువులపైన అత్యాచారాలు జరుగుతున్నాయి కాబట్టి, మహిళలను చిత్రహింసలు పెడుతున్నారు కాబట్టి అక్కడి నుంచి హిందువులు పారిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడి పరిస్థితి అచ్చు నరకంగా కనిపిస్తూ ఉంది అని మాట్లాడుకున్నామని స్వామీజీ వెల్లడించారు. మహంత్ రామగిరి పైన ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏకనాథ్ షిండే ఆయనతో కలిసి ఒక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పై విషయాన్ని ఆయన ప్రస్తావించారు కూడా. తమ ప్రభుత్వ హయాంలో మత పెద్దలకు ఎలాంటి సమస్య రాదని హామీ ఇచ్చారు. తమ ప్రభుత్వానికి ఇలాంటి సాధు సంతుల ఆశీర్వాదాలు ఉన్నాయని, మహారాష్ట్రలో సాధువులను ఎవరూ ముట్టుకోలేరని ఆయన చెప్పారు. ఇంతకీ మహంత్ రామగిరి ఎవరంటే మహారాష్ట్ర అంతటా కూడా ఈయన్ని సరళద్వీప పీఠాధిపతిగా పిలుస్తారు. గోదావరి నది విభజన వల్ల సరళద్వీపం ఏర్పడిందని అందరూ నమ్ముతారు. ఛత్రపతి సంభాజీనగర్, నాసిక్, జాల్నా, జల్గావ్ ప్రాంతాల్లో అధిక సంఖ్యలో ఈయనకి భక్తులు ఉన్నారు. అనేక మంది పెద్ద పెద్ద రాజకీయవేత్తలు, వ్యాపారవేత్తలు ఈయన శిష్యులు. అలాగే అక్కడి ప్రాంత రాజకీయాల్లో కూడా ఈయన ముద్ర బలంగానే ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో ఏం జరుగుతుందో చూద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.